Hi friends, Sai Harsha developers and constructions వారి నూతన ప్రాజెక్ట్ అండి. సూరంపల్లి ఊర్లో ఇళ్ల మధ్యన మంచి రెసిడెన్షియల్ జోన్లో ఫాస్ట్గా అప్రిషియేషన్ వచ్చే వెంచర్ అండి ఇది. ఇప్పటికిప్పుడు houses construction చేసుకునే విధంగా ఈ layout ఉంది. అలాగే సూరంపల్లి ఇండస్ట్రియల్ కారిడార్ కూడా 1 కిలోమీటర్ లోపేనండి మన వెంచర్కి. విజయవాడ టు గన్నవరం బస్ రోడ్ అండి ఇది. విజయవాడ టు కండ్రిక సూరంపల్లి అడ్ రోడ్డు. సో సూరంపల్లి ఊర్లో నుంచి ముస్తాబాద్ మీదుగా గన్నవరం వెళ్తుందండి బస్ రోడ్డు ఇది. అలాగే గన్నవరం పెద్దౌట్పల్లి దగ్గర నుండి బీబీగూడెం మీదుగా ముస్తాబాద్, సూరంపల్లి, నున్న, గొల్లపూడి, అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్డు మీదుగా కాజా వరకు వెళుతున్న వెస్ట్ బైపాస్కి అర కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ layout ఉందండి. ఫాస్ట్గా అప్రిషియేషన్ వచ్చే వెంచర్. ఇప్పటికిప్పుడు houses construction చేసుకోవచ్చు. 30 అడుగుల బ్లాక్ టాప్ రోడ్స్ అండి వెంచర్లో. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా సిద్ధంగా ఉంది. సో మరింత సమాచారం కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. Thank you.